అయ్యా దేవేంద్రప్ప గారు అయ్యా దేవేంద్రప్ప గారు మీకు రాష్ట్రంలో పెద్ద పదవి ఉంది కురువ కార్పొరేషన్ చైర్మన్గా ఎదిగినారు కానీ మా బీజేపీ ఎమ్మెల్యే మీద నిందలు వేయడం చాలా అమాయకత్వం ఇది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పెద్ద అర్యానంలో రెండు ఎంపీటీసీలు మీరు సపోర్ట్ చేయలేదా వైసీపీకి అప్పుడు మీరు బలంగా ఉంటే తెలుగుదేశం వాళ్ళు ఎందుకు అక్కడ పెట్టి గెలవలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను ఒక పాయింట్ రెండో పాయింట్ ఏముంది మా ఎమ్మెల్యే గారు మీరు మీద మీరు ఆడిపోసుకుంటున్నారు ప్రతి ఒక్కరు చుట్టూ నాలుగు మండలాల్లో బీజేపీ కార్యకర్తలు ఉన్నారు అక్కడ ఏమన్నా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఏమన్నా మాకు ఇచ్చినారా లేదు ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ఉన్నారు ఉంటే కూడా తెలుగుదేశం నాయకులకే ఎక్కువ ఉంది కానీ మాకు చాలా రేరు చాలా తక్కువ ఉంది థర్టీ పర్సెంట్ అంటే కూడా థర్టీ పర్సెంట్ కూడా లేదు మా పెద్ద ఆర్వణంలో ఓన్లీ ఒకటి ఇచ్చినారు నైంటీ పర్సెంట్ తెలుగుదేశం కార్యకర్తలకే ఉంది రెండో పాయింట్ ఏముందంటే మాకు వచ్చింది హై స్కూల్ ఎండిఎం వచ్చింది దాంట్లోనే మేము జనసేన మేము ఇద్దరు కలిసి చేసుకుంటున్నాము ఇప్పుడు మీరు ఐదు రెండు ఐదు వేల జనాభా పదివేల ఓట్లున్నా మీకు అంటున్నారు అది మానుకో అలాగే అట్లే లేదు నీవు ఫస్ట్ ఎలాగుంటుంది ఎంపీటీసీ జెడ్పీసీ జెడ్పీటీసీ ఉన్నప్పుడు ఇప్పుడు కురువ కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది నీవు సంతోషపడ అంతేగాని మా బీజేపీ మీద నిందలు వేయద్దు మా ఓటు పెరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఇప్పటికే పెద్దారణంలో ఎప్పుడన్నా పెట్టిన ఓటు ఓటు ఎలక్షన్ పెడితే మేము ఒక రెండు ఎంపీటీసీలు గెలవాలని నూటికి నూరు పర్సెంట్ గ్రౌండ్ వర్క్గా పనిచేస్తున్నాము బీజేపీ కార్యకర్తలు అంతేగాని మీరు మాట ఎత్తితే మా ఎమ్మెల్యే గారి మీద నిందలు వేసేది మార్చుకోండి అలాగే గ్రూపులు అంటున్నారు గ్రూపులు కట్టింది మీరు కాదా ఎన్ని గ్రూపులు ఉన్నాయి మీవి గ్రూపులు లేకుంటే మీనాక్షి నాయుడు గారు ఓడిపోతారా గెలుస్తారా మీ గ్రూపులు ఉన్నిందనికే కదా మీనాక్షి నాయుడు గారు ఓడిపోయింది మీకు మీనాక్షి నాయుడు గారు సీటు ఇవ్వకుంటే మా ఎమ్మెల్యే మాకు మా బీజే బీజేపీ వాళ్ళు పైన అధిష్టానం వాళ్ళు బీజేపీకి సీటు ఇచ్చినారు మేము గెలిచినాము అంటే మేము అలాగే ఉంటామా మేము అదే ఐదు వేలు రెండు వేలు మూడు వేలు ఓట్లతో ఉంటామా మేము మీకు మీరే ఎదగల ఏ దాంట్లో కానీ బీజేపీ అనేది పార్టీ చిన్నది కాదు మాది సెంట్రల్ పార్టీ కూటమి నీవెస్తా అంటే మేము ఎస్ నువ్వు నువ్వు అంటే మేము నో అంతే నీవు కొంచెము కుర్వ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినారు కదా కులస్తుల్ని బాగా పైనకి తీసుకుంటారా మేము కూడా సంతోషపడతాం ఈరోజు రజక చైర్మన్గా మా సావిత్రం గారు ఎలా తిరుగుతున్నారు ప్రతి ఒక్క స్టేట్కి పోతున్నారు సొంత వెహికల్ వేసుకుని మీరు కూడా అలాగా కష్టపడండి మీ ప్రజానాయకుడు అనేది తెలిసిపోతుంది అంతేగానే మా ఎమ్మెల్యే మీద పోసేది అబద్ధం అది తబద్దార్ నేను కూడా ఒక మాట చెప్తున్నాను మీరు ఎలాగుంటే ఉంటాను నేను కూడా మీరు రెచ్చిపోతే మేము రెచ్చిపోతాము మా పెద్ద ఆరోనానికి తెలుగుదేశం లీడర్ ఎంతవరకు నీవు ముఖ్యమో మా పెద్ద ఆరోగ్యంలో బీజేపీ లీడర్ నేను కూడా అంతే ముఖ్యము దాని గురించి వదిలేసేయండి కూటమిలో ఉన్నాము మాట్లాడకూడదు మీరు మాట్లాడిందానికి మేము కౌంటర్ ఇస్తున్నాము నీవు మాట్లాడింది తప్పని చెప్పేకే ఈ చిన్న వాయిస్ ఇస్తున్నాము మేము ఉన్నాము ఇది ముఖ్యం మీరు రెండు రోడ్లున్న మూడు రోడ్లు ఉండే అంటారు మండల ఉపాధ్యక్షుడు కానీ అందరూ కలిసి పని పనిచేస్తున్నాము అస్తమానంగా నాకు నా దగ్గర రావాల కూర్చుని మాట్లాడాలంటే కాదు ఇది ఎమ్మెల్యే గారు ఉన్నారు పెద్ద మనిషి ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడితే అందరూ బాగుంటాం కదా మేము వద్దంటామా అది గ్రౌండ్ వరకు చేస్తున్నాం మేము ఇప్పుడు మీ సోషల్ మీడియాలో రెండు ఉండే అప్పుడు ఆదంలో ఇప్పుడు ఎంతమంది వచ్చారు మీ సోషల్ మీడియాలో ఐదు ఆరు పెరిగి ఎందుకు ఉపయోగించాయి మీరు వర్క్ చేసేది గట్టబట్టి పెరిగేది మా పెద్ద కూడా అట్లే ఉంటారా మీరు మేము అట్లా ఉంటాం మా బీజేపీ వాళ్ళు మేము కూడా పెరుగుతున్నాం ఇప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త వస్తున్నారు అదే కదా ఇప్పుడు ఏమన్నా వస్తే వైసీపీకి ఇచ్చినారు వైసీపీ వైసీపీ ఎందుకు ఇస్తున్నారు వైసీపీ మా పార్టీలో వచ్చినారు వైసీపీ పార్టీని చేర్పించుకోవడం లేదా మీ తెలుగుదేశం వాళ్ళు చేర్పించుకుంటారు కదా కామన్ అది మేము వద్దంటామా నీవు కూడా అదే వైసీపీ పని చేసేస్తే కూడా పెద్ద ఎగడంలో మేము అడ్డుపడం కదా మేము అడ్డుపడేదే లేదు చెయ్యి మీ పార్టీ మీకు మా పార్టీ మాకు మేము వంద మంది లేదంటే మీ సార్ చెప్పండి చెప్పండి మేము అనుకోకున్నట్లు పెట్టాము ర్యాలీ అనుకోకున్నట్ల మా సార్ సాయంత్రం అట్లా పోదాం అట్లా పోయిస్తాం రాంటే అనుకోకుండా పెట్టాం మేము ఎరికి కాలు పోలేదు మెసేజ్ పోలేదు ఇక్కడ ఉన్న వాళ్ళతోనే ర్యాలీ చేసాము అందరికీ నమస్కారం నిన్న బీహార్ ఎన్నికల్లో ఫలితాలు మరి ఎన్డీఏ కూటమి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశ ప్రజలు మరి బీహార్లో ప్రజా తీర్పును గౌరవిస్తూ మరి భారతీయ జనతా పార్టీగా నిన్న గెలుపు సంబరాలను చేసుకోవడం జరిగింది ఆ సందర్భంలో మీడియా వారు అడుగుతూ మరి గౌరవ ఎమ్మెల్యే గారు మీరు ఎవరు సహజంగా ఏ రాజకీయ పార్టీలైనా గ్రూపులు అనేది కామన్ మేమంతా కలిసిపోయి ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అన్ని గ్రామాల్లో అన్ని నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడిన విషయాన్ని పట్టుకొని మరి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు కొత్తగా ఎన్నికైనారు మరి అతి ఉత్సాహంతో శివప్పగారు మాట్లాడడం అనేది ఆయన మాట్లాడుతూ మరి ఒక మాట మాట్లాడినాడు ఉచ్చలు పోస్తే బీజేపీ వాళ్ళు దాంట్లో కొట్టుకొని పోతారనేది మరి ఏ విధంగా అయినా మరి తెలుగుదేశం పార్టీ మీకు నేర్పించిన క్రమశిక్షణ మరి అదేనని మేము ప్రశ్నిస్తున్నాం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నిరంతరం నిస్వార్థంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్డీఏ కూటమి అభివృద్ధి కార్యక్రమాలని మేము గ్రామ గ్రామాన వార్డు వార్డున నిస్వార్థంగా మేము ప్రజల్లో తీసుకెళ్తుంటే ఈరోజు మాకు రావాల్సిన లబ్ధిని భారతీయ జనతా పార్టీకి కూటంలో భాగంగా రావాల్సిన లబ్ధిని దొడ్డనగిరి గ్రామంలో మరి రా ఈరోజు శివప్ప గారు బీజేపీ లబ్ధిని ఆయన మరి ఈరోజు అనుభవిస్తున్నాడు ఆ విషయాలు మరి ప్రజలకు తెలియనుకుంటున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాం కూటంలో సహజంగా కూటమి నాయకత్వం పొందాలని చెప్పేసి మేము నిరంతరం కష్టపడుతుంటే గౌరవ ఎమ్మెల్యే గారి పైన ఈ విధంగా ప్రజల్లో దుష్ప్రచారం చేయడాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం ఈరోజు మాకు రావాల్సిన కూడా ఎమ్మెల్యే గారు మమ్మల్ని బుజ్జగించి మీకు న్యాయం చేస్తుంటే మాకు న్యాయం చేయలేదు న్యాయం చేయాలని చెప్పేసి మాట్లాడమే చాలా విడ్డూరం అధిక సంఖ్యలో మీరు ఏదైనా తీసుకున్నా ఇప్పుడు మన మండలంలో మరి పార్టీ ఈ గవర్నమెంట్ తరఫున రావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి లబ్ధి అయ్యే విషయాల్లోన అధిక శాతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే చేసినాడు భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిస్వార్థంగా పనిచేస్తున్నాం మాకు రావాల్సిన వాటాను కూడా మాకు ఇవ్వకుండా ఎమ్మెల్యే గారు మా బుజ్జుకిస్తున్నారు మేము ఏ రోజు ఏది ఆశించడం లేదు భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిస్వార్థంగా ఈరోజు సిద్ధాంతం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ ఏదో ఆశిస్తే తప్ప పనిచేసే మరి లక్షణాలు మాలో లేవు మరి అలాంటివి గుర్తించుకోకుండా గారు ఈ విధంగా ఒక జాతీయ పార్టీని దేశవ్యాప్తంగా ఈరోజు అధికారంలో ఉన్నాము ఈరోజు కూటమి అయితే ఈ రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని ముఖ్యమంత్రి గారు మరి పెద్దల నిర్ణయం మేరకు కూటమిలో టికెట్ ఎమ్మెల్యే గారికి ఇస్తే ఈరోజు ప్రజలు ఆశీర్వదించారు రెండు వేల పంతొమ్మిదిలో మరి మీరు ఎందుకు గెలవలేదని చెప్పేసి మేము అడుగుతున్నాం రెండు వేల పద్నాలుగులో మీరు ఎందుకు గెలవలేదని అడుగుతున్నాం పెద్దలు స్వర్గీయ మరి రామారావు గారు పెద్ద మనిషి ఆయన పార్టీ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు వాజ్పేయి గారినల్లి నరేంద్ర మోదీ గారి వరకు ఎన్డీఏ ప్రభుత్వం అలయన్స్లోనే తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిందనే విషయాన్ని అందరూ ప్రజలందరూ కానీ మీరు కానీ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది మోదీ గారి నాయకత్వంలోనే భారతీయ జనతా పార్టీతో నా కట్టిన సందర్భంలోనే అధికారం వచ్చింది తప్ప మీకు మీరు స్వతహాగా వెళ్ళిన సందర్భాల్లో మరి ఫలితాలు ఏమయ్యావో మనకు అందరు తెలుసు ఇప్పటికైనా సరే ఎమ్మెల్యే గారు నియోజకవర్గ అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు మనమందరం సర్దుకొని పోయి ఊటమి నాయకత్వాన్ని బలిపించేందుకు మీరు ప్రయత్నం చేయాలి తప్ప మరి ఈ విధంగా శివప్ప గారు ఒక జాతీయ పార్టీని ఉచ్చల బోసే కొట్టుకొని పోతే ఎలా మాట్లాడతారా మేము అడుగుతున్నాం నరేంద్ర మోదీ గారు ప్రజల కోసం ఉచితంగా మరుదొట్లు కట్టించారు అక్కడ పోయాలి తప్ప ఈ విధంగా మాట్లాడమనేది సిగ్గు లేదా అని మేము అడుగుతున్నాం ప్రజల పైన మీకు ప్రజా అభిప్రాయాలు తీసుకోరా ప్రజలు ఏమనుకుంటారని మీకు తెలియవా అని అడుగుతున్నాం ఏ విధంగా మాట్లాడతారు మంచి బాధ్యత ఒక రాజకీయ వ్యవస్థలోన ప్రజాస్వామ్యంలోన ప్రజలు బాధ్యత రహితంగా వ్యక్తులు మండల అధ్యక్షుడిగా మీరు మరి కొత్తగా ప్రసంగాలు ఇస్తూ ఎమ్మెల్యే గారి పైన మరి మొదట్లోనేమో సరైన మోగోడు వచ్చాడని మా ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి ఈరోజు మాకేం చేయటం లేదు అని అంటున్నారు మీరు దొడ్డనగారి గ్రామంలోనే తీసుకుందాం గణాంకాల ప్రకారం ఏదైనా సరే మీకే మెజార్టీ ఉంది మా కార్యకర్తలకి ఏం లేదు ఒక సీసీ రోడ్ వేశారు తప్ప మిగతా విషయాలంతా మీరే లబ్ధి పొందినారు మాకు ఎక్కడ పొందే బీజేపీ పార్టీకి ఏదైనా ఇచ్చి చూపేయండి మేము అడుగుతున్నాం ఆ విషయాల్లో తెలుసుకొని విషయాచారం మాట్లాడితే ఇది మంచి పద్ధతి కాదు ఊటమైన తర్వాత చిన్న చిన్న సమస్యలు ఉంటాయి మేము కలిసిపోతాం ఎమ్మెల్యే గారు స్పష్టంగా ఒకే ఆలోచన ఉంది ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా సరే అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ఆయన ప్రయత్నిస్తుంటే మరి ఈ విధంగా మీరు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్లో గందరగోళం సృష్టించాలని ప్రయత్నం చేయడాన్ని భారతీయ జనతా పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ విషయంపైన కానీ మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి దృష్టికి తీసుకెళ్ళి పార్టీ పెద్దల దృష్టిగా మా ఈ నియోజకవర్గంలో మాకు రావాల్సిన వాటను మమ్మల్ని ఇబ్బంది పెడుతూ అది వదిలేస్తే ఎమ్మెల్యే గారి పైన ప్రచారం చేయడం అనేది ఇదే మంచి పద్ధతి అని మేము అడుగుతున్నాం అందుకోసం ఈరోజు ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ విషయాన్ని ఖండిస్తూ మేము మండల అధ్యక్షులందరూ కలిసి మరి రాతపూర్వకంగా రాష్ట్ర పార్టీకి ఇక్కడ జరుగుతున్న మాకు జరుగుతున్న అన్యాయం పైన మా రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నా నా పేరు బి ఉషారాజు ఆధుని రూరల్ మండల పార్టీ అధ్యక్షులు ప్రజా సమస్యలు ఎవరు వైసీపీ పేడ ఆశ్చర్యలు చేసే ప్రచారం తప్ప ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ప్రజల కోసం ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు ఆయన ఈ ఈ నియోజకవర్గ అభివృద్ధి నిధుల విషయంలో రా మరి రాష్ట్రంలో విజయవాడ పర్యటన అయితేనేమి స్టేట్ పర్యటన ఉన్నప్పుడు మా నాయకులందరూ మేము కలిసి సమన్వయంగా ప్రజల కోసం పనిచేస్తున్నామన్నా ధన్యవాదాలు అందరికి నమస్కారము మీడియా మిత్రులకు ముఖ్యంగా ఈరోజు గారు మాట్లాడుతున్నారు మీ మీడియా ముందు చాలా దయ్యాలు భేదాలు వల్లించినట్లుగా మాట్లాడుతున్నాడు ఏమంటే మా కార్యకర్తలకు న్యాయం కాలేదు బీజేపీ కార్యకర్తలకు న్యాయం జరిగింది అంటున్నాడు మరి మీ కార్యకర్తలు న్యాయం చేరడం అంటే నలభై ఓట్లన్న వాళ్ళు వాళ్ళకి లబ్ధి చెందడమా వైసీపీ వరకే సిక్స్టీ ఫార్టీగా మీరు ఇది చేసుకొని మీ కా మీ కార్యకర్తలు ఈ రోజు బహిరంగంగా బయటకు వచ్చి ఏమయ్యా మాకు ఇంత అన్యాయం చేస్తున్నాడు మా పార్టీలో ఉండి తిమ్మప్ప ఈ రకంగా చేయడం మా ఎంత మాత్రం ఇదని ఈరోజు హాస్పిటల్ పాలయ్యి వాళ్ళు తీవ్రమైన ఇబ్బందులు అయిపోయి వాళ్ళ పార్టీ ఈరోజు వాటిలో వాళ్ళ వాటిల్లో చెప్తారు మాకు మా ఇట్లా మా నాయకుడే మాకు ఇది కాకుండా వాళ్ళకి వైసీపీకి లబ్ధి లబ్ధి పొందేటట్ల ఈరోజు చేస్తున్నాడు ఆయన తిమ్మప్ప అని చెప్పి చెప్తున్నారు ఈరోజు మరి అట్లాంటి వాళ్ళు మీరు ఈ రకంగా చేయడం మంచి పద్ధతి బీజేపీని ఈరోజు లబ్ధి పొందినారంటున్నారు అన్ని లబ్ధి మీరే పొందుతున్నారు ఒకటి ముఖ్యంగా మున్సిపాలలో మేము కమిషనర్ చైర్మన్ సమక్షంలో చైర్పర్సన్ చైర్మన్ ఇదిలో కూడా అడగడం జరిగింది మరి ఒక కార్యకర్తకి ఎవరికన్నా ఇస్తే కూడా బతుకుతారు ఏం విషయము కారు పొద్దు తెల్లకారు తెల్ల బోర్డు ఉండే కార్ ఈరోజు పెట్టుకొని నీ సొంతంగా నడుపుకుంటుండవు పచ్చి బోర్డు పెట్టి నడుపుకున్నాలా ఈరోజు మరి ప్రతిపక్షాలు కూడా వాళ్ళు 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 కూడా ఏం మాట్లాడలేకపోతున్నారు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు వాళ్ళకు బాగా తెలిసిపోయింది సిక్స్టీ ఫార్టీగా వాళ్ళు ఎంత మాత్రం ఉండారనే తెలిసిపోయింది ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు ఈరోజు ఎమ్మెల్యే గారు ఇప్పుడు వారసత్తే గారు నిత్యం ప్రజల కోసము అన్ని తాంట్లో పోయే సమస్యల్ని దృష్టి ప్రతి తాంట్లు తీసుకోబోతున్నాడు ఇట్లా దుమ్మెత్తిపోవడము చాలా ఇది మరి కార్యకర్తలకు ఎంత మాత్రం న్యాయం చేస్తున్నాడో మరి తిమ్మప్పగా ఆయన తిన్న మళ్ళీ ఏ రకంగా మరి వార్డులో ఇంకోటి గతంలో నా బాత్రూంలు కూడా పంది కుక్కళ్ళకి మేసుకున్నారు నాగేశ్వర్ మొత్తం అంతా బాత్రూములు పదమూడు లక్షల యాభై వేల బాత్రూములు పంది కుక్కలకు నాకేస్తున్నారు మరి మహిళలు ఇంతమంది వాళ్ళు చాలామంది బాత్రూములు లేక కూడా కేంద్ర నిధులనుపోద్దు ఆ కేంద్ర నిధులు మళ్లించుకొని ఆ రకంగా వాళ్ళు తినని తిని ఈరోజు బాత్రూములు పోయే పరిస్థితులు వద్ద వాటలు దాపరిస్తున్నాయి సిమ్మప్ప మరి అట్లాంటివి ఎన్ని లబ్ధులు పొందుతున్నాడు ముఖ్యంగా బ్యాండ్ సేపు కూడా గతంలో బ్రాండ్ షాప్ కూడా పెట్టుకున్నాడు బ్రాండ్ షాప్ వాటి వాటిలోనే పెట్టి ఆ రోజు మరి ప్రజలు ఎంత తీవ్రమైన ఇబ్బందులు అవుతుండారు నువ్వే లబ్ధి పొందినావు ఆ రోజు కార్యకర్తలు ఏమి తెలుగుదేశం కార్యకర్తలు ఎవరూ లబ్ధి పొందలేదు వాళ్ళకి ఎవరికి ఈరోజు ఇచ్చేయలేదు నువ్వే లబ్ధి పొంది నువ్వే ప్రజలకు ఇబ్బందులుగా చేసిన దానికే చిత్తు చిత్తుగా నా చేతుల్లో ఓడించడము జరిగింది అది అది గుర్తుపెట్టుకో ఫస్ట్ ఈ రోజు మా కార్యకర్తలు న్యాయం చేయలేదని మేము అడగడము చాలా దయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి ఈ రోజు ఇది చెప్పడం మంచి పద్ధతి కాదు మార్చుకోండి మీరు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజల నిత్యం పోయి ప్రజా కార్యక్రమాల్లో చురుగ్గా ఉండము ఈ రోజు ఎమ్మెల్యే గారు ఆంధ్రప్రదేశ్లో ఆధునింటేనే పార్థసారథి అనే ఈరోజు పేరుంది ఈరోజు ఈ రోజు ఆ పేరుని నిలబెట్టుకో నిలబెట్టుకున్నాడు ఈ రోజు ఈ రోజు మీరు దుమ్మెత్తిపోయడము అది మంచి పద్ధతి కాదు అది లబ్ధి ఎవరు ఎవరనేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు లబ్ధిలన్నీ పొంది నువ్వు ఈరోజు విమర్శించడము మంచి పద్ధతి కాదు ఇది కూటమిలో అంతా అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళ కానీ అభివృద్ధి పది మందికి సాయం చేయి ఈరోజు నీ వాటిలో ఉండే వాళ్ళకి వైసీపీ వైసీపీ వాళ్ళకి అవతల నలభై వాటి వాళ్ళకి సపోర్ట్ చేసి ఈరోజు నువ్వు వాళ్ళని లబ్ధి పొందించి మీ కార్యకర్తలని కొట్టించి మరి ఈరోజు పోండి ఇప్పుడు కూడా నాకు కూడా వచ్చి చెప్తారు చాలా మంది టీడీపీ క్యాండిడేట్లు ఈ రకంగా చేస్తున్నాడు మా వాటిలో ఆయన వచ్చి ఆయన మా పట్టణాధ్యక్షుడిగా ఏ రకంగా కొనసాగుతాడో అని ప్రశ్నించాల్సిన సమయం ఉండదని అడుగుతున్నారు మేము పైన దృష్టి గురి తీసుకుపోతామని అంటున్నారు ఇట్లాంటి కార్యకర్తలకు కూడా మీరు న్యాయం చేయగలగలిగితే మా అమ్మ ఇపోద్దు మా పాశ్చార్థిని విమర్శించడము ఎంత మాత్రం ఇది చెప్పండి ఇది మంచిది కరెక్ట్ కాదు ఇది నీ ఇది బిహేవర్ చేంజ్ చేసుకోవాల్సిందిగా మీడమ్మి సంక్షేమం కోరుకుంటున్నాను నేను నా పేరు సురేష్ రెండో వాడు కౌన్సిలర్ నా నమస్కారము నా పేరు బీ మునప్ప అయ్యా తిమ్మప్ప నీ వార్డులో నువ్వు కార్యకర్తలు ఏం లేవు ఏం లేదు అంటున్నావు అదే నీ వా నువ్వు నీ వార్డులో నీ కార్యకర్తలు లేకున్నట్ల నువ్వే సొంతం ఇద్దరు సంతపట్టినావు ఒక కారు పెట్టుకున్నావు అదే నీ కార్యకర్తలకు ఇవ్వచ్చు కదయ్యా నా కార్యకర్తలకు ఏం లేదు ఏం అంటావు నీ కార్యకర్తలు ఇవ్వచ్చు కదయా నీ కార్యకర్తలు ఇచ్చి నువ్వే పట్టణ అధ్యక్షుడు చేయొచ్చు కదా మంచి పని చేయొచ్చు కదా మొత్తం నీకే కావాలా ఎంత నిజం నిజమయ్యేది మా ఎమ్మెల్యే గెలిపించినా గెలిపించినా అంటావు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలోనా అదే మినాశాణీలు పడితే ఎందుకు గెలిపించుకోలేదా నువ్వు తెల్లనికి ఎందుకు గెలిపించుకోలేదు అప్పుడు ఇప్పుడు మా ఎమ్మెల్యే అంటావు నువ్వు నువ్వు చేసిన ఓటు ప్రజలంతా సహకారంతో ప్రజలు మంచి చేసిన గెలిపించుకున్నారు మీరే ఊకే చేసినారా ప్రజలకే తెలిసి ఎవరు ఏం చేసినారనేది ఖబర్దారును నువ్వు మంచిగా మాట్లాడి మంచిగా ఉండి బాగుండాలని కోరుకుంటున్నాను నువ్వు అది ఇది అని మా ఎమ్మెల్యే పైన అవి అంటే మేము కూడా ఊకుండా మాకు కూడా ఉంది నోరు మాకు కూడా మీడియా దగ్గర మాట్లాడడానికి ఉంది నువ్వు బాగా ఉండాలని కోరుకుంటున్నాను ఇంతకు ముందు నువ్వు కాంగ్రెస్ నుంచి రాలేదా టీడీపీలోకి మా ఎమ్మెల్యే తోలుకుంటే మా కార్యకర్తల్ని వస్తారు పార్టీ అయినాక పెద్ద పార్టీ బిజెపి పార్టీ పెద్ద పార్టీ వస్తారు తోలుకోకూడదు అంటే ఎట్లా నువ్వు మీరు మీరు తోలుకోరా తోలుకోలేదు మన్నా పార్టీ వచ్చినప్పుడు వయసు పళ్ళు కూడా వచ్చినారు కదా మీ దగ్గరికి అయ్యా తిమ్మప్ప నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాను మాకు కూడా ఉంది నోరు మా ఎమ్మెల్యే పైన మా బీసీ ఎమ్మెల్యే పైన మీరు పట్టణాడని వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని నోరు ఎక్కువ మాట్లాడితే మేము ఎక్కువ మాట్లాడతాం మాకు కూడా ఉంది నీ బంధువులు పార్టీ గెలిచినాక బీజేపీ లేకపోయినా నువ్వు ఎంత సాయం చేసినావు నీ బంధువులు నీకు తెలుసా ఎవరో కార్యకర్తలు నువ్వు బాగా చేసినావా నీ స్వార్థంతో నువ్వు ఉన్నావు పట్టణ నువ్వు అవి మాట్లాడితే సరిపోదు ఇక్కడ మాకు కూడా నోరుంది మాకు కూడా మాట్లాడగలము సరిగ్గా నువ్వు ఉండాలని కోరుకుంటున్నాను నా పేరు బి మునప్ప బీజేపీ కార్యకర్త